Lokesh గారు ప్రస్తుత ప్రభుత్వంలో తనదైన మార్క్ శైలితో దూసుకెళ్లిపోతున్నారని చెప్పాలి. ఈ నేపథ్యంలో తాజాగా ఇప్పుడు మైక్రోసాఫ్ట్ శిక్షణ దీనికి సంబంధించి 2 లక్షల మందిని ఎంపిక చేయబోతున్నారు. యువతకి ఇదొక గుడ్ న్యూస్ అని చెప్పాలి. ఎందుకంటే ప్రధానంగా ఇప్పుడు మొత్తం ఏఐ టెక్నాలజీ కంప్లీట్గా అందుబాటులోకి రాబోతున్న నేపథ్యంలో ఏఐతో నైపుణ్యాభివృద్ధిలో 2 లక్షల మంది యువతకి ఇప్పుడు ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏదైతే ఉందో ఎస్డిసి ద్వారా మైక్రోసాఫ్ట్ సంస్థ శిక్షణ ఇవ్వబోతోంది. దీనికి సంబంధించి Nara Lokesh మైక్రోసాఫ్ట్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థల మధ్య ఈ మేరకు అవగాహన ఒప్పందం కుదిరింది అనేది ఆయన అఫీషియల్గా ప్రకటించారు. వృత్తి విద్య అలాగే ప్రాథమికోన్నత పాఠశాలల విద్యార్థులు అలాగే యువతలో ఏ అధునాతన సాంకేతిక పరిజ్ఞానంలో ప్రాథమిక నైపుణ్యాలను పెంపొందించాలి అనేది ప్రధాన ఉద్దేశం. రాష్ట్రంలో IT ఆధారిత ఇతర పరిశ్రమలకు అవసరమైన సిబ్బందిని తయారు చేయాలనేది కూడా ముఖ్య ఉద్దేశం. ఈ నేపథ్యంలోనే రాష్ట్రంలో 50% గ్రామీణ ఇంజనీరింగ్ కళాశాలల్లో 500 మంది అధ్యాపకులు, అలాగే 10,000 మంది ఇంజనీరింగ్ కళాశాలల్లో 500 మంది అధ్యాపకులు, 10,000 మంది ఇంజనీరింగ్ విద్యార్థులకు ఏఐ అలాగే క్లౌడ్ కంప్యూటరింగ్ మైక్రోసాఫ్ట్ శిక్షణ ఇవ్వబోతున్నారు. గ్రామీణ ప్రాంతాల వాళ్ళకు కూడా ఈ అవకాశం ఉంది. గ్రామీణ ప్రాంతాల్లోని 30 ఐటీఐల్లో 30,000 మంది విద్యార్థులకు డిజిటల్ ప్రొడక్టివిటీలో ఏఐ శిక్షణ అందించబోతున్నారు. ఓవరాల్గా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా 2 లక్షల మందికి ఇప్పుడు ఈ ఏఐ ద్వారా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, కృత్రిమ మేధ అంటారు తెలుగులో, ఈ టెక్నాలజీకి సంబంధించి ఇప్పుడు మైక్రోసాఫ్ట్ శిక్షణ ఇవ్వబోతోంది.